వాళ్ళు ఏంటంటే వాళ్ళ నోటికొచ్చింది చెప్పేస్తారు. ఒకరు చెప్పింది ఒక టాప్ ఛానల్స్ ఏదైతే ఉంటాయో టాప్ ఛానల్ బొక్క, నాకు అయ్యేం కాదు, ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారండి. ఆ టైంలో ఎవరి దిక్కు లేక వాళ్ళని మీరు చేసుకున్నారు. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఏకుమేక్ అయ్యి సినిమా ఇండస్ట్రీని కిల్ చేస్తున్నారు. మీ హీరోని జోకర్ని చేస్తున్నారు, హీరోని హీరోలు చేయట్లేదు, జోకర్ని చేస్తున్నారు. ప్రీవియస్గా ఎన్టీ రామారావు గారు, చిరంజీవి గారికి, కృష్ణ గారికి ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండేదండి వాళ్ళకి అప్పట్లో. ఇప్పుడు వచ్చేపటికి ఒక చిన్న ఎక్స్ప్రెషన్ ఇచ్చినా కూడా దాన్ని ట్రోల్ చేస్తారు. అంటే welcome to my channel B S K connects.
Hello guys.
అందరికీ కనుమ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వీడియో నేను రివ్యూవర్స్ మీద చేద్దాం అనుకుంటున్నాను. రివ్యూవర్స్ మీద ఎందుకు చేద్దాం అనుకుంటున్నాను అంటే, ఈ రోజుల్లో మనకి యూట్యూబ్ ఓపెన్ చేసినా లేకపోతే సోషల్ మీడియా ఓపెన్ చేసినా ఈ ట్రోలర్స్, మీమర్స్, రివ్యూవర్స్ మనకి పుట్టగొడుగుల్లాగా తయారై వస్తున్నారనమాట. ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారో తెలియదు, వాళ్ళకి ఏ నాలెడ్జ్ ఉందో తెలియదు. వాళ్ళు వచ్చేసి హీరోల మీద ట్రోల్స్ చేస్తారు, హీరోల మీద మీమ్స్ చేస్తారు. ప్రీవియస్గా ఏమయ్యేదంటే ఒక పండుగ వస్తున్నప్పుడు, అంటే దసరా పండుగ కానీ సంక్రాంతి పండుగ అనేది మన ఆంధ్ర తెలంగాణలో బాగా జరుపుకుంటారు దాన్ని. అంటే ఊర్ల నుంచి చుట్టాలు వచ్చి వాళ్ళందరూ కలిసి ఒక దగ్గరుండి అందరూ కలిసి మూవీకి వెళ్ళటం కానీ, ఫ్యామిలీస్తో సహా అందరూ ఈవినింగ్ టైం అలాగా స్పెండ్ చేయటం కానీ ఇలా చేస్తూ ఉండేవాళ్ళు. సో అప్పుడు ఏంటంటే ఒక న్యూట్రల్ మైండ్తో వెళ్ళేవాళ్ళు. ఓకే, చిరంజీవి సినిమా వచ్చింది వెళ్ళాలి, బాలకృష్ణ సినిమా వచ్చింది వెళ్ళాలి, కళ్యాణ్ బాబు సినిమా వచ్చింది వెళ్ళాలి, అలాగా ఒక మైండ్ సెట్తో వెళ్ళేవాళ్ళు పండగకు వచ్చినప్పుడు. సో అప్పుడు ఏంటంటే సినిమా బాగుంటే బాగుండేది, బాగోకపోతే వాళ్ళు లైట్ తీసుకునేవాళ్ళు. ఎందుకంటే సినిమా చూసి వచ్చేసారు, అయిపోయింది అక్కడితో. ఇంకా సినిమా బాగుందా బాగాలేదా కాదు, ఫ్యామిలీతో కలిసి అందరూ కలిసి చక్కగా ఎంజాయ్ చేశారా లేదా ఆ ఒక్క ఫోర్ అవర్స్. అంటే ఇంటి నుంచి బయలుదేరి థియేటర్కి వెళ్ళి, థియేటర్ నుంచి ఇంటికి వచ్చి థియేటర్లో ఒక టూ అవర్స్ ఇలాగ వీళ్ళు స్పెండ్ చేసిన టైం ఏదైతే ఉందో, వీళ్ళు ఆ ఫోర్ అవర్స్ అనేది బయటికి వెళ్ళి హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేశారా లేదా అనేది పాయింట్ ఉంది. అప్పట్లో ఏంటంటే సినిమా వంద రోజులు, నూట డెబ్బై ఐదు రోజులు, నూట యాభై రోజులు, మూడు వందల అరవై ఐదు రోజులు ఇలా ఆడిన రోజులు ఉన్నాయి. అది సినిమా ఒక సక్సెస్, అది కలెక్షన్స్ కాదు. అప్పట్లో కలెక్షన్స్ అనేది లేదు. కానీ ఇప్పుడు వచ్చేపటికి కలెక్షన్స్ అయితేనే సినిమా హిట్ అయినట్టు, లేకపోతే సినిమా హిట్ కానట్టు, ఇట్లాగా ఒక వారం రోజులకే పది రోజులకే సినిమాని థియేటర్లో తీసేయటం, కలెక్షన్స్ వచ్చినా లేదా చూసుకోవటం చేస్తారనమాట. సో కంపేర్ టు ప్రీవియస్ ఇప్పుడు ఏమవుతుంది అంటే, ఇప్పుడు మనకి జనాలు చాలా ఈజీ వే అలవాటు చేసుకున్నారు. ఈజీ వే ఏంటంటే త్రూ సోషల్ మీడియా. అంటే ఇప్పుడు ఒక సినిమా మనం చూడాలి అనుకున్నప్పుడు బేసిక్గా ఇదివరకు టికెట్ కొనుక్కొని వెళ్ళేవాళ్ళం థియేటర్కి ఫ్యామిలీతో సహా. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒక టికెట్ కొనుక్కునే ముందు రివ్యూస్ చూస్తున్నారు. రివ్యూస్ అంటే ఆ సినిమా పాజిటివ్గా ఉందా లేదా, దాని గురించి ఒక రెస్పాన్స్ ఎలా ఉంది అని చూసి దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు వెళ్తున్నారు. సో ఇక్కడ ఇది బేస్ చేసుకొని అలా వెళ్ళటం వల్ల ఈ ట్రోలర్స్ కానీ, మీమర్స్ కానీ, రివ్యూవర్స్ కానీ, యాంటీ ఫ్యాన్స్ కానీ వీళ్ళంతా సోషల్ మీడియాలో ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి వీళ్ళంతా ఏంటి అంటే వాళ్ళ మైండ్లో ఏమైతే ఉందో దాన్ని అక్కడ ప్రజెంట్ చేస్తారు. అలా ప్రజెంట్ చేసిన దాంట్లో వాళ్ళు న్యూట్రల్గా చెప్తున్నారా లేకపోతే సినిమా మీద హేటెడ్గా చెప్తున్నారా ఇవన్నీ మనకు తెలియదు. అంటే మనకి బేసిక్గా మన మైండ్లో సినిమా చూడాలనుకుంటాం, కానీ వీళ్ళు చేసిన హడావిడికి మనకి ఆ ఇంట్రెస్ట్ పోయిద్ది. అంటే ఆ సెవెంటీ ఎంఎం స్క్రీన్ మీద సినిమా చూసే ఇంట్రెస్ట్ ప్లస్ ఆ డాల్బీ అట్మాస్ ఆ సౌండ్ ఎఫెక్ట్ ఇవన్నీ కూడా మనం మిస్ అయిపోతాం. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే ఈ ట్రోలర్స్ కానీ, మీమర్స్ కానీ, రివ్యూవర్స్ కానీ వీళ్ళంతా సోషల్ మీడియాలో ఎందుకు ఇలా పుట్టగొడుగుల్లా వస్తున్నారు అంటే బేసికల్లీ వీళ్ళని మూవీ ప్రమోషన్స్కి అని చెప్పేసి అట్టి కొంతమంది చిన్న చిన్న సినిమాలు ఉంటాయి కదా, మూవీ ప్రమోషన్స్కి అని చెప్పేసి పిలుస్తారు వీళ్ళని. సో పిలిచినప్పుడు వీళ్ళకి కొంత అమౌంట్ అందిద్ది. వీళ్ళకి కొంత అమౌంట్ అమ్మినప్పుడు ఆ సినిమా బాగోపోయినా కూడా ఆ సినిమాని మన మీదకి రుద్దే ప్రయత్నం చేస్తారు. ఓకే, ప్లస్ ఇంకొకటి, చాలామంది రివ్యూవర్స్ రివ్యూవర్ అని చెప్పుకునే వాళ్ళు ఫస్ట్ డేనే సినిమా రివ్యూ చెప్పేవాళ్ళు లిటరల్గా దీంట్లో fifty percent of the people వాళ్ళు సినిమా చూడరు. చూడకుండా ఎవడో పెట్టిన రివ్యూ అంటే ఎక్కువ ఫాలోవర్స్ ఉన్న పేజ్ ఏదైతే ఉంటుందో వాళ్ళు పెట్టిన రివ్యూస్ తీసుకొచ్చి వీళ్ళు ఇక్కడ చెప్తారనమాట. వాళ్ళు ఏమైతే చెప్పారో దాని గురించి, అంటే వాళ్ళు పాజిటివ్ చెప్తే పాజిటివ్, అబ్బా సినిమా అద్దరిపోయింది అసలు సినిమా సూపర్ అసలు ఏమన్నా యాక్టింగ్ అలా చెప్పేస్తారు. సినిమా బాగాలేదనుకుంటే అసలు ఏంటండి ఇది ఇలా చేస్తున్నారు, అసలు ఏంటండి కంటెంట్ ఇలా ఉంది అని చెప్పేస్తారు. అంటే వాళ్ళకు కూడా తెలియదు సినిమా ఎలా చూడాలి, సినిమా యొక్క స్టాండర్డ్స్ ఇవన్నీ వాళ్ళకి తెలియదు. జస్ట్ ఏంటి అంటే వాడికి సినిమాలో ఏమి నచ్చలేదో అదే ఇక్కడ ప్రొజెక్ట్ చేస్తాడు తప్ప నీకేమి నచ్చింది ఆ సినిమాలో వాడు చెప్పడు, నీకు తెలియదు, చూసే వరకు కూడా తెలియదు. ఎగ్జాంపుల్, గేమ్ చేంజర్ సినిమాలో అప్పన్న క్యారెక్టర్ ఉంది. అప్పన్న క్యారెక్టర్ని ఎలా ప్రొజెక్ట్ చేయాలి, ఆ యొక్క హైలైట్ అసలు ఆయన క్యారెక్టరైజేషన్ ఏంటి, ఆయన పాజిటివా నెగిటివా, సాఫ్టా హార్డా ఇలాగ ప్రొజెక్ట్ చేయాలి. అలా చేయకుండా ఓవరాల్ సినిమాని తీసుకొచ్చేపటికి అక్కడున్న మనకి ఎక్స్పీరియన్స్ని మనం మిస్ అయిపోతాం. ప్లస్ ఇంకొకటి, ఆ గేమ్ చేంజర్ సినిమాలో మనకి కలెక్టర్ అంటే ఐఏఎస్ యొక్క రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఎలా ఉంటాయి, వాళ్ళు చేసే పనులు ఏంటి, వీటి మీద బాగా అంటే చిన్నపిల్లలకి ఎడ్యుకేటెడ్గా ఉంటాయి, అవి యూత్కి ఎడ్యుకేటెడ్గా ఉంటాయి. ఇట్లాంటి ఎడ్యుకేటెడ్గా ఉన్న పాయింట్స్ వాళ్ళు చెప్పకుండా ఓవరాల్గా రొటీన్ సినిమా, సినిమాలో ఏమీ లేదు అని చెప్పేసి ఒక రకంగా దాన్ని ఓవరాల్గా నెగిటివ్ చేశారు. కానీ సినిమా బాగానే ఆడుతుంది నార్త్లో, కానీ ఇప్పుడు జనాలు కూడా అర్థం చేసుకున్నారు, నెగిటివిటీ వచ్చింది, సినిమా బాగుంది అని చెప్పేసి. సో అది డాకు మహారాజు. డాకు మహారాజులో బాలకృష్ణ గారి క్యారెక్టరైజేషన్ జైలర్ సినిమాలో రజనీకాంత్ గారి లాగా ఉంది, ఇంకా అది చూస్తే ఇంక ఇది ఎందుకు చూడటం అని చెప్పేసి అన్నారు. కానీ ఆ ఓవరాల్ యొక్క స్టోరీ లైన్ చెప్పట్లేదు. చిన్నపిల్లని ఎలా కాపాడతాడు, ఎందుకు ఆ చిన్నపిల్లకి ఆయనకున్న సంబంధం ఏంటి, ప్లస్ ఇంకొకటి ఆ డాకు మహారాజుకి ఎందుకు మారుతాడు, ఇవన్నీ కూడా వాళ్ళు ఎక్కువ ఎక్స్పోజ్ చేయరు. ఎందుకంటే వాడికి సినిమాలో ఏమనిపిస్తుందో అదే చెప్తాడు తప్ప జనాలకి ఈ పాయింట్ నచ్చిద్దా లేదా, ఈ పాయింట్ చూసినా జనాలు వెళ్తారేమో సినిమాకి అన్న పాయింట్ మీకు ఎవడు చెప్పడు. ఎందుకంటే వాడికి వ్యూస్ కావాలి, వ్యూస్ వస్తే డబ్బులు వస్తాయి అంతే, మీతో సంబంధం లేదు. మీరు చూసే వీడియోనే వాడికి కావాలి తప్ప మీరు ఏమనుకుంటున్నారు, మీ మైండ్లో ఏముందనేది ఏ రివ్యూవర్కి, ఏ ట్రోలర్కి, ఏ మీమర్కి అవసరం లేదు. సో నేను చెప్పేది ఏంటి అంటే, మీరు సోషల్ మీడియాని ఫాలో అవ్వద్దు, సోషల్ మీడియాని చూడొద్దు అంటలేదు. మీరు సోషల్ మీడియాని ఫాలో అవ్వండి, సోషల్ మీడియాని చూడండి, దాంట్లో ఏం జరుగుతుందో అర్థం చేసుకోండి. సపోజ్ మీకు చెప్తాను, మీకు ఒక పాయింట్ మీద బాగా అవగాహన ఉంది. సో ఎదురోడు ఆ పాయింట్ మీద ఎలా చెప్తున్నాడు, ఎవరికి సపోర్ట్ చేసి చెప్తున్నాడు, ఏ బేస్తో చెప్తున్నాడు, ఏ లాజిక్తో చెప్తున్నాడు, ఇవన్నీ కూడా మీరు అనలైజ్ చేసుకోవాలి. లేదు మీరు న్యూట్రల్ మైండ్తో ఉన్నారు, మీకు అసలు టాపిక్కే తెలియదు. సో మీరు నాలుగైదు పేజెస్ చూసి ఓవరాల్గా ఎవరు దీన్ని కన్వే చేశారు అనేది మీరు తెలుసుకోవాలి. జర్నలిజం అనేది సోషల్లీ రెస్పాన్సిబుల్ ఫర్ పీపుల్, అంటే పీపుల్కి సపోర్ట్గా ఉండాలి, అంటే మీడియంగా ఉంటుంది అనమాట. జనాలకి గవర్నమెంట్కి, జనాలకి మూవీస్కి ఇలాగ మధ్యలో మీడియంగా ఉండి వాటి యొక్క ప్రమోషన్స్ చేయటం కానీ వాటి యొక్క సమస్యలు తీసుకెళ్ళటం కానీ వీళ్ళు మధ్యలో ఉంటారు. సో జర్నలిజం ఎప్పుడు కూడా జనాల్ని మోసం చేసే విధంగా ఉండదు. కానీ ఇక్కడ మనకి యూట్యూబ్లో అవ్వచ్చు, ట్విట్టర్లో అవ్వచ్చు, కొంతమంది జర్నలిస్టులు అని చెప్పేసి అనలిస్టులు అని చెప్పుకొని వాళ్ళు ఒక పార్టీకి కొమ్ము కాస్త మనకి ఏ మంచి జరిగినా ఏ అభివృద్ధి జరిగినా కూడా వాళ్ళు దాని గురించి చెప్పకుండా సినిమా బాగున్నా బాగోలేదని చెప్తూ, ఈ పాలిటిక్స్లో ఈ పార్టీ బాగా చేస్తున్నా కూడా చేయట్లేదని చెప్తూ, డెవలప్మెంట్ లేదని చెప్తూ, డెవలప్మెంట్ మేం చేస్తుంది ప్రీవియస్గా ఇప్పుడు వీళ్ళు చూపిస్తారని చెప్పుకుంటూ ఇలా జనాల్ని వీళ్ళు కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఈ కన్ఫ్యూజ్ చేసే ప్రాసెస్లో ఏమైందంటే జనాలు అర్థం చేసుకోవడానికి టైం పట్టే గ్యాప్లో వాళ్ళు ఇంకొక టాపిక్లో వచ్చేసి మిమ్మల్ని ఇంకా ట్యూన్ చేస్తూ ఉంటారు. సో నేను చెప్పేది ఏంటి అంటే, మీకు ఏదైనా పాయింట్ మీద అవగాహన కావాలి అంటే కనుక మెయిన్ స్ట్రీమ్ మీడియాని ఫాలో అవ్వండి, తర్వాత యూట్యూబ్ వీడియోస్ ఫాలో అవ్వండి. అప్పుడు మీకు ఐడియా వస్తుంది అసలు ఏం జరిగింది ఏంటి అనేది. ప్రీవియస్గా మనకి న్యూస్ పేపర్స్ ఉండేవి, న్యూస్ పేపర్లో న్యూస్ ఖచ్చితంగా ఏమైతే జరిగిందో అది వేసేవాళ్ళు వాళ్ళు. కానీ ఇప్పుడు ఎవరు న్యూస్ పేపర్ చూడట్లా. ఈ బుడబుక్కలో యూట్యూబ్ రివ్యూస్ చెప్పేవాళ్ళు, బుడబుక్కలు ట్విట్టర్ రివ్యూస్ చెప్పేవాళ్ళు, వాళ్ళని మీరు ఫాలో అవుతున్నారు తప్ప యాక్చువల్లీ మనం ఫాలో అవ్వాల్సింది గవర్నమెంట్కి సంబంధించి కానీ మూవీస్ సంబంధించి కానీ. జర్నలిజం అంటే మనకి కేవలం న్యూస్ పేపర్లో కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ వాళ్ళకే వస్తాయి ఫస్ట్, వీళ్ళకి రావు అప్డేట్స్ ఏమీ వీళ్ళకి రావు. ఏదైనా చేయాలి అంటే ఫస్ట్ మీడియాకి వెళ్ళిద్ది, దాని తర్వాత జనాల్లోకి వస్తుంది. సో నేను చెప్పేది ఏంటి అంటే, ఇప్పుడు మీకు ఏదైనా పాయింట్లో అవగాహన కావాలి, మీరు ఏమైనా తెచ్చుకోవాలి అంటే మీరు దాన్ని రియల్ లైఫ్ ఎక్స్పీరియన్స్ చేయాలి. అంటే మీరు సొంతగా, అంటే మీరు సెల్ఫ్గా దాన్ని ఇన్వెస్టిగేట్ చేయాలి. అంటే నిజంగానే ఇది జరిగిందా, నిజంగానే ఇది బాగుందా, నిజంగానే ఎలా ఉందా అని చెప్పేసి మీ అంతటా మీరు అనుకుంటేనే అది ఎదురోడు చెప్పింది నిజమా కాదా మనకు తెలుసుద్ది. ఎగ్జాంపుల్, మీరు ఒక మూవీకి వెళ్దాం అనుకున్నప్పుడు ఫ్యామిలీతో సహా ఒక రివ్యూవర్ చెప్పినప్పుడు ఈడు చెప్పింది ఓకే, నేను వెళ్ళి చూస్తా, చూసి చెప్తా అని చెప్పి వచ్చినాక ఆ రివ్యూ చూసినాక మీకు అర్థమైద్ది అసలు మీకు దాంట్లో ఈ సినిమాలో ఏ నచ్చింది, వాడు ఆ సినిమా గురించి ఏం చెప్పాడు. మీకు నచ్చిన పాయింట్ చెప్పకుండా మీరు వాటిని సబ్స్క్రైబ్ చేసుకుంటే వాడు వచ్చి మీకు నెగిటివ్ చెప్తున్నాడు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు నోటికొచ్చి చెప్పేస్తారు. ఒకరు చెప్పింది ఒక టాప్ ఛానల్స్ ఏదైతే ఉంటాయో టాప్ ఛానల్లో బొక్క, నాకు ఏం కాదు, ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారండి. ఆ టైంలో ఎవరి దిక్కు లేక వాళ్ళని మీరు చేసుకున్నారు. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఏకుమేక్ అయ్యి సినిమా ఇండస్ట్రీని కిల్ చేస్తున్నారు. మీ హీరోని జోకర్ని చేస్తున్నారు, హీరోని హీరోలు చేయట్లే, జోకర్ని చేస్తున్నారు. ప్రీవియస్గా ఎన్టీ రామారావు గారు, చిరంజీవి గారికి, కృష్ణ గారికి ఎంత ఫాన్ ఫాలోయింగ్ ఉండేదండి. వాళ్ళకి దేవుళ్ళ పూజించే వాళ్ళు. అంటే రామ రామారావు గారిని దేవుళ్ళలాగా, చిరంజీవి గారిని అడ్మైరర్ లాగా, అంటే ఆయన ఇన్స్పిరేషన్ తీసుకొని ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళు, కృష్ణ గారిని ఒక అందగాడిలాగా ఇలాగ పోర్ట్రే చేసిన జనాలు అప్పట్లో. ఇప్పుడు వచ్చేపటికి ఒక చిన్న ఎక్స్ప్రెషన్ ఇచ్చినా కూడా దాన్ని ట్రోల్ చేస్తారు. ప్రీవియస్గా ఉన్న సినిమాల్లోంచి తీసుకొచ్చి ఇప్పుడు ట్రోల్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఏమవుతుందంటే మీ హీరో మీకు హీరో కాదు, ఎదురోడికి జోకర్, మీకు హీరోనేమో. వాడు మీ మీ హీరో మీద జోకులు వేస్తుంటే మీరు ఎలా ఊరుకుంటారు? వాడు నిజమైన యాంటీ ఫ్యాన్ కాదు, వాడేంటంటే ఒక సునకానందం పొందే సైకోగాడు. ఆ సైకోగాడిని దూరం పెట్టండి, మీరు వాళ్ళని వదిలేయండి. సబ్స్క్రైబులు ఫాలోలు కొట్టి వాళ్ళని రీచ్ ఇచ్చి వాళ్ళు బాగానే ఉంటారు. మీరు అవి చూసి చూసి మీరు పిచ్చోళ్ళు అయిపోతారు. సో నేను చెప్పేది ఏంటంటే మనం పిచ్చోళ్ళం కాదు, వాళ్ళని పిచ్చోళ్ళని చేయాలి. వాళ్ళు చెప్పేది నిజమా కాదా అని మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్నాక వాటిని ఫాలో అవ్వాలా వద్దా అనేది కూడా డిసైడ్ చేసుకోండి. సో ఏదన్నా మీ చేతిలో ఉంది. మీకు టైం లేదు కదా అని చెప్పేసి ఎవడ పడతాడు వచ్చేసి రివ్యూలు చెప్పేసి, ఎవడ పడతాడు జర్నలిస్ట్ జర్నలిస్ట్ అని చెప్పేసి మీరు వీళ్ళ కోటేయండి, మీ ఇంట్లో పిల్లల్ని ఎలా పోషించండి, మీ ఇంట్లో వాళ్ళు ఇలాగే ఉండాలి, మీరు మీరు ఇట్లా ఉండకూడదు అట్లా ఉండకూడదు అని చెప్పి చెప్పేవాళ్ళు కానీ ఇట్లాంటి వాళ్ళని దూరం పెట్టండి. మీ సెల్ఫ్ రెస్పెక్ట్ మీకు ముఖ్యం. మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని మీరు కిల్ చేసుకొని మీరు ఎవడో చెప్పిన మాటలు విని మీ ఆనందాన్ని కోల్పోవద్దు. మీరు ఏమైతే చేయాలనుకుంటున్నారో దాన్ని చేయకుండా ఎవడైతే ఆపుతున్నాడో వాడిని పక్కన పెట్టండి. మీకేమైతే ఆనందాన్ని ఇస్తుందో దాన్నే ఫాలో అవ్వండి. ఓకేనా? So that's all for today. ఈ వీడియో మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి ట్రోలర్స్ని, మీమర్స్ని, రివ్యూవర్స్ని కొంచెం జాగ్రత్తగా కంట చూడమని చెప్పండి. ఫైనల్గా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.